ఇక చనిపోతుంటే మేము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇక మా ఖచ్చితంగా ఐక్యమే ఉద్యమం చేసినాం మరి కాపాడుకున్నాం తెలంగాణ వచ్చిన పది సంవత్సరాల్లో కూడా నలభై వేల మందికి ప్రమోషన్ ఇప్పించుకున్నాం రెండు పియాజీలు గంట గంట లోపలనే నలభై మూడు ముప్పై డెబ్బై మూడు శాతం పియాజీ ఇప్పించుకున్నాం దేశంలో ఎక్కడ లేనటువంటిది ప్రైవేట్ ఉద్యోగులకు కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా ముప్పై శాతం టీఆర్సీ ఇప్పించుకున్నాం చాలా డిపార్ట్మెంట్లలో ఉద్యోగ భద్రత ఇచ్చినాం గవర్నమెంట్ చేద్దాం అనుకుంటే కూడా కోర్టు కేసు వల్ల ఆగిపోయినా సమానంగా ప్రభుత్వ ఉద్యోగులకు సమానం ఇచ్చుకున్నాం వెట్టి శాఖ నుంచి హోంగార్డ్ నిర్వృత్తి చేసి ఆరేడు వేల ఉన్న జీతము పదివేలు చేసి పదివేలు ఉన్న జీతాన్ని ముప్పై వేల వరకు జీతం అంటే లక్ష యాభై వేలు దగ్గర దగ్గర ఉద్యోగాలు ఎక్విప్మెంట్ చేసుకొని కొత్త ఉద్యోగులను చేర్చుకొని పెన్షనర్లకు వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేసి వెల్నెస్ సెంటర్లలో టాబ్లెట్లు మందులు ఇచ్చేటట్టు ఏర్పాటు చేసుకోవడం హెల్త్ కార్డు కూడా జారీ చేసుకోవడం పూర్తి సేవ చేయడం లోపల ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి అవన్నీ చేయడం లోపల ఎలక్షన్ రావడం చివరి ఆసి మరి అధికారులు కొంత అధికారుల దాని వల్ల లోపం వల్ల మరి మేము నడిచిన తర్వాత ఇద్దాం అనుకున్నాం దాన్ని తప్ప అర్థం చేసుకొని కొత్తగా ఇచ్చిన ప్రభుత్వం మేనిఫాస్టో చూసి మరి రూపాయలు అయితే రావడం వంద రోజులలో వంద రోజులలో పియాస్ ఇస్తామన్నారు ఆరు నెలల్లో పియాస్ అమలు చేస్తామన్నారు కమిటీ ఇచ్చినటువంటిది మరి కాదు చూడండి వారు ఇచ్చిన హామీ సప్లిమెంటరీ బిల్లు పదిహేను రోజుల్లో చెల్లిస్తామన్నారు చేయలేదు మూడిటీఎల్ తక్షణమే ఇస్తామని చేయలేదు సిపిఎస్ విధానం రద్దు చేసి ఓడిపి ఓడి పరిస్థితి విధానం తీసుకొస్తామని చేయలేదు సకాలంలో ప్రకటించి బకాయిలు నేను ఉద్యోగం చేస్తామని చేయలేదు పంచాయత్ సెక్రటరీల సర్వీస్ తక్షణమే క్రమబద్ధీకరించి జీతాలు ఇస్తామన్నారు త్రీ త్రీ వన్ సెవెన్ సమీక్షించి పూర్తి స్థాయిలో చేస్తామన్నారు ట్రాన్స్ఫర్ జాబ్ కార్ క్యాలెండర్ ఏర్పాటు చేస్తామన్నారు మరి ఆరు నెలలలోపు టిఆర్ఎస్ సిఫార్సు ను అమలు చేసి పూర్తి స్థాయిలో మీకు జీతాబాద్ అందించి అందిస్తామన్నారు హెల్త్ కార్డు జారీ చేసి ఏ ఒక్క ఎంప్లాయీ అడ్మిట్ అయినా వాళ్ళకు పూర్తి స్థాయిలో ఆరోగ్యాన్ని బాగా చేస్తారు కార్పొరేట్ హాస్పిటల్ అన్నారు ఇక చాలా ఉన్నాయి వీళ్ళ శ్రేణులకు ఆశా వర్గాలు ఇంద్రకాంత్ వర్గం ఎన్ఆర్సీ ఉద్యోగులు తక్షణమే శ్రీధరాలు చెల్లించి ఉద్యోగం ఇది ఇచ్చిన హామీ ఇందులో ఒక్కటి ఇవాళ దాచుకున్న పైసలు దాటెట్టుకున్న పైసలు పైసలు వాపస్ ఇవ్వమంటే కోరికలు చెప్తున్నారు పిఆర్సి ఊసు లేదు డబ్బులతో అమ్మితరమైన చని అంశాలపై లేదు పైగా వాళ్ళు బెదిరించే ధోరణలో వీళ్ళు ఎక్కడ రాజకీయ శక్తులు ఉన్నాయి ఏదో శక్తిని సాగిస్తున్నాయి అంటే

బీజేపీ పార్టీ అనేక पॉलिटिकल పార్టీలతో ఉన్నటువంటి पॉलिटिकल జాయింట్ ఆక్షన్ కార్యక్రమికి వీక కోచ్ఎల్ గారు తన్నిన ఉన్నారు ఉండి తెలంగాణ ఉద్యమాన్ని నడిపే వారు తెలంగాణ ఉద్యోగ సమస్యలు ఉద్యోగ సమస్యల పరిష్కారం గాను రాష్ట్ర సాధనలో ప్రముఖ పాత్ర పోషించడంటి సకలజన సమ్మి సహాయ నిరకన సंसद యాత్ర సాగర హారం మిలియన్ మార్చ్ అనేక ఉద్యమాలు చేసి jail లోకి పెట్టించుకొని ఆత్మహత్యం పాల్గడడానికి సిద్ధమైన కూడా భయపడకుండా ప్రజల పక్షాన పోరాటం చేసి తెలంగాణ తీవ్రంలో కేసీఆర్ కేసీఆర్ గారి నాయకత్వంలో పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళ మేము తెలంగాణ రావడానికి కారకమైన వాళ్ళ మేము తెలంగాణ రావడానికి కారకమైనటువంటి అనేక క్రియాశీలమైనటువంటి ఉద్యమంలో నేను అందరం కూడా వాళ్ళం చాలా మంది కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఏదో ఉద్యోగ నాయకుడు ఉద్యోగ సంఘ నాయకులు ఉద్యోగ సంఘ నాయకులు అనేది ముప్పై ఏళ్ళు చేసినాం తెలంగాణ ఉద్యమం స్టార్ కానీ ఉద్యోగ నాయకులు చేసి అక్కడ పక్కన పెట్టుకొని పొలిటికల్ జాయింట్ యాక్షన్ కమిటీని మొత్తం ప్రముఖంగా నడిపిన వాళ్ళ మేము ఢిల్లీ నుంచి గల్లీ వరకు అనేక ఉద్యమంలో డైరెక్ట్ గా పాల్గొనే వాళ్ళ మేము ప్రాణాలు సైతం భయపడకుండా జైల్లోకి వచ్చిన వాళ్ళ మేము ఉద్యోగ సమస్య ఉద్యోగ నాయకులు ఏదో మాకు ఏదో పోస్టులు వచ్చినాయి అయిపోయింది అనిపించినా నేను రాష్ట్రం తీసుకురావా అన్నిటికీ మాకు హక్కు ఉంటుంది నేను బతికిన వరకు వీళ్ళు ఉన్న వాళ్ళు అందరికీ మాకు హక్కు ఖచ్చితంగా మేము ఉద్యోగులని చిన్న చూసిన ఊరుకోం రిటైర్డ్ ఉద్యోగులను పట్టించుకోకుండా ఊరుకోం తెలంగాణ ప్రజానికానికి ఎవరికి అన్యాయం జరిగినా ఖచ్చితంగా రాష్ట్రం నుంచి మేము కనుక మేము ముందుంటాం స్పందిస్తాం చేస్తాం ఉద్యోగులాగా రిటైర్ అయితే కొంతమంది చనిపోతున్నారు మీరు భయపడకండి చనిపోకండి దానైనా పడకండి మేమున్నాం మేము తొందరలోనే మరి మేము అందరూ కలిసి మాట్లాడుకునే సమావేశం ఏర్పాటు చేస్తాం డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారే సమస్యను పరిష్కారం చేయాలి మంత్రుల కమిటీ తర్వాత ఇమీడియట్ మన అవసరం కమిటీ ఏమిటి మంత్రుల కన్నా అవసరం ఎక్కువ ముగ్గురు మంత్రుల కమిటీ చేసిన తర్వాత నెక్స్ట్ ముఖ్యమంత్రి కమిటీ ఉంటుంది కానీ ముఖ్యమంత్రి గారి తీసుకోవడం కానీ రివర్స్ కింద వచ్చి ముగ్గురు ఐదు సంవత్సరాలు కమిటీ చేసినట్టే మంత్రులను అవమానపరిచినట్లే కేవలం కాలయాత్ర చేసి కాలయాత్ర ఉపయోగపడుతుంది సరే ఎవరైతే వారం రోజులు కల్పించినా నమ్మకం ఉన్న పోని మరి వారం రోజుల్లో పరిష్కారం చేయండి వారం రోజుల్లో పరిష్కారం చేయకుండా మంత్రుల కమిటీ పెట్టుకోని మరి అవసరాల కమిటీ పరిష్కారం చేయకపోతే మరి ఎవరు బాధ్యత తీసుకుంటారో ప్రజలకు ఉద్యోగం చెప్పాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి కల్పించుకోవాలి వాళ్ళని ధరించినా వాళ్ళు ఏమైనా చేసినా ఖచ్చితంగా మంచి పద్ధతి కాదు ప్రభుత్వ ఉద్యోగులు మేము ఎప్పుడు కోరుకోవడం తమ దర్శనం జరగాలి ప్రభుత్వం మంచిగా రావాలి సంక్షేమ పథకాలు మంచిగా రావాలి ప్రభుత్వం సాగు పోవాలి మా ఉద్యోగుల సమస్యలు జరగాలి వాళ్ళని బెదిరించి అన్యాయం చేసి ఏదో కేసులు పెట్టి భయపెట్టిస్తామంటే కాదు